ఎనివే నీ వల్ల నాకు మంచిది జరిగిందక్కా అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది నువ్వు హనీమూన్ క్యాన్సిల్ చేసుకోవడం వల్లే నాకు హనీమూన్కి వెళ్ళే అదృష్టం వచ్చింది మనం ఏం చేసినా కూడా అనేవాడు మనకు ఇవ్వాల్సినవే ఇస్తాడక్కా నువ్వు నాపై పంతంతో పట్టుదలతో ఏవో పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావు కానీ దేవుడు నాకు నాకు ఇవ్వాల్సింది ఇస్తాడు నీకు ఇవ్వాల్సింది నీకు ఇస్తాడు అదే కర్మఫలం అక్క అని శరణ్య అనన్యకు చెప్తూ ఉంటుంది సరే శరణ్య నువ్వు గెలిచిపోయావు నేను ఓడిపోయాను అందుకే ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది నేను ఎప్పుడు కూడా ఓడిపోవాలనుకోలేదక్క చిన్నప్పటి నుంచి కూడా నీ పైన గెలుపు సాధించాలని అనుకోలేదు కానీ నువ్వు మాత్రం పంతం పట్టుదలకు పోయి నీ కాపురాన్ని నాశనం చేసుకుంటున్నావు నేను నా పైన నీకు కోపం ఉందని అనుకోవట్లేదు పంతం పట్టుదల మాత్రమే ఉందనుకుంటున్నాను అని శరణ్య అనన్యకు చెప్తూ ఉంటే అయిపోయిందా ఇంకేమైనా ఉందా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడు ఇంకా ఉందక్క మేము హనీమూన్కి వారం రోజులు వెళ్తున్నాము మధ్యాహ్నం భోజనానికి ముందు పెదమ్మ గారికి టాబ్లెట్ ఇవ్వాలి పన్నెండు గంటలకి చిన్నత్తయ్య గారికి జ్యూస్ ఇవ్వాలి అని చెప్పి శరణ్య అనన్యకు చెప్తూ ఉంటే ఏయ్ పని మనుషులకు చెప్పే పనులు నాకు చెప్తున్నావేంటి అని అనన్య అంటుంది పని మనుషులు కొన్ని పనులు మాత్రమే చేస్తారక్క మన మనుషులకు మనకు కావాల్సిన వాళ్ళకు మనం మనం చేయవలసిన ఉంటాయక్క వాటిని చెయ్యాలి అని శరణ్య అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శరణ్య వెళ్ళిపోగానే ఆనంద అనన్య దగ్గరకు వచ్చి కోడలంటే అలా ఉండాలి స్వార్థం లేని సరైన కాబట్టి నా కోడలైంది కర్ణుడికి కవచ కుండలాలు పుట్టుకతో వచ్చినట్టు నీకు కూడా స్వార్థం ద్వేషం కోపం పుట్టుకతోనే వచ్చాయి అవి అంత ఈజీగా పోవు పుడకలతోనే పోతాయి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది దానికి ఏదో అదృష్టం కలిసి వచ్చిందని చెప్పి మీరు ఇలా డిమాండ్ చేస్తున్నారా అని అనన్య అడుగుతూ ఉంటుంది నీ క్యారెక్టర్ వల్లే నీ అదృష్టం దురదృష్టం అనేది నీ వెంట వస్తూ ఉంటాయి అనన్య సరైన అదృష్టాన్ని చెడగొట్టలేవు అందుకోడానికి ప్రయత్నం కూడా చేయలేవు అని అనన్యకు ఆనంద వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు లహరి టెన్షన్ పడుతూ హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది ఫొటోస్ నిజంగానే ఇంటికి వస్తాయా వాడు చెప్పిన సమయం పది అవుతూనే ఉంది అని లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక అప్పుడే దర్శన్ శరణ్య ఇద్దరు కూడా రెడీ అయి కిందికి వస్తూ ఉంటారు జ్యోతి లగేజ్ తీసుకొని కిందికి వస్తుంది ఇక కుటుంబ సభ్యులంతా కూడా హాల్లోకి వస్తారు నాన్న దర్శన్ జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి అని లీలావతి చెప్తూ ఉంటుంది దర్శన్ ఇక్కడ విషయాలు ఏమీ పట్టించుకోకు అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు సరే పెద్దనాన్న మమ్మల్ని ఆశీర్వదించండి అని దర్శన్ శరణ ఇద్దరు కూడా లీలావతి కోటేశ్వరరావు కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటారు నానా దర్శన్ అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా మీ అమ్మ చేసింది మీ నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు ఏదైనా అవసరం అయితే నాకు ఫోన్ చేయి అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు మమ్మల్ని దీవించండి నానా అని దర్శన్ శరణ్య రాజేశ్వరరావు ఆనంద భైరవి కాళ్ళ మీద పడతారు మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రండి నానా అని ఆనంద భైరవి దీవిస్తూ ఉంటుంది అమ్మ శరణ్య ఇక్కడ విషయాలు ఏమీ పట్టించుకోకు అంతా ప్రశాంతంగా హ్యాపీగా ఉండేసి రండి అక్కడ మిమ్మల్ని డిస్టర్బ్ చేసేవాళ్లే ఉండరు నాన్న దర్శన్ పాత జ్ఞాపకాలు పాత రోజులు అన్నీ మర్చిపోయి జీవితాన్ని చక్కబెట్టుకోండి ఇద్దరు సంతోషంగా ఉండండి అని ఆనంద భైరివి చెప్తూ ఉంటుంది సరే అమ్మ బయలుదేరతాం అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక సరైన దర్శనం వెళ్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా కారు వరకు వెళ్ళి బై చెప్పి వస్తూ ఉంటారు ఆనంద నాకు చాలా సంతోషంగా ఉంది దర్శన్ కాపురం ఏమైపోతుందోనని కంగారు పడ్డాను అని లీలావతి చెప్తూ ఉంటుంది అవునక్క దర్శన్ మారిపోయాడు సరే నేను అర్థం చేసుకున్నాడు ఇద్దరు కలిసి హనీమోన్కి వెళ్ళారు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది కొడుకు కొడలు సంతోషంగా హనీమూన్కి వెళ్తుంటే వీళ్ళంతా కలిసి తెగ సంబరాలు చేసుకుంటున్నారు ఈవిడంటే సరే పెద్దావిడికైనా కాస్త ఉండాలి కదా నా కొడుకు కోడలు హనిమూన్కి వెళ్ళలేకపోయారే అని బాధపడాలి కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది మీరు సంబరాలు చేసుకుంటే నేను చూస్తూ ఉంటానా నాకు కన్నింగ్ ఐడియాస్ నాకు ఉంటాయి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు షమీర నేను చెప్పినట్టుగా చేయండి ఎక్కడా కూడా ప్లాన్ మిస్ అవ్వటానికి వీలు లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే షమీర ఫోన్కి అనన్య ఫోన్ చేస్తూ ఉంటుంది ఇక మరోవైపు లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది ఆనంద భైరవి లహరిని చూసి ఏంటి లహరి ఇందాకల నుంచి ఇక్కడ టెన్షన్ పడుతూ తిరుగుతుంది ఏమై ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది లహరి ఏమైంది అని ఆనంద భైరివి అడుగుతూ ఉంటుంది అమ్మ అది అది అని లహరి అంటూ ఉంటుంది ఏమైంది ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు ఎందుకు అంత కంగారుగా ఉన్నావు అని ఆనంద బెరవి అడుగుతూ ఉంటుంది రాత్రంతా ఎగ్జామ్స్ వల్ల చదువుతూ ఉన్నానమ్మా దానివల్ల తలనొప్పిగా ఉంది టీ పెట్టుకుందామని హాల్లోకి వచ్చాను కానీ అన్నయ్య వాళ్ళు వెళ్తున్న హడావుళ్ళో మర్చిపోయాను అందుకే ఇక్కడిక్కడే ఏదో మర్చిపోయానని తిరుగుతున్నాను అని లహరి ఆనంద భైరవికే చెప్తూ ఉంటుంది నిజమేనా అంతేనా అని ఆనంద భైరవే అడుగుతూ ఉంటే అంతే మా అంతే అని అన అని లహరి చెప్తూ ఉంటుంది కొరియర్ అతను ఈ సమయానికి రావాలి కదా ఇంకా రాలేదేంటి అసలు కొరియర్ అతను వస్తాడా వాడు చెప్పిందంతా ఫ్రాడా అని లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే కొరియర్ అతను వచ్చి మేడం కొరియర్ అని చెప్పి అంటూ ఉంటాడు హాల్లో అనన్య ఉంటుంది ఆనంద భైరవి మెట్లు ఎక్కుతూ ఉంటుంది లహరి కంగారుగా కొరియర్ తీసుకొని వెళ్తూ ఉంటే ఆనంద భైరవి చూస్తుంది అనన్య కూడా చూసి ఏంటి లహరి ఇంతలా కంగారు పడుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక లహరి కొరియర్ తీసుకొని కంగారుగా రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటే లహరి ఒక్క నిమిషం ఆగు అని ఆనంద భైరవి అంటుంది అమ్మ వస్తుంది అమ్మ కొరియర్ గురించి అడిగితే ఏం చెప్పాలి అని లహరి కంగారు పడుతూ ఉంటుంది ఆ కొరియర్ ఏంటి కొరియర్ నీకు వచ్చిందా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అవునమ్మా అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి ఆ కొరియర్ ఇలా ఇవ్వు అని లహరిని అడుగుతూ ఉంటే లహరి కంగారు పడుతూ ఆనంద బైరవరికి కొరియర్ ఇస్తుంది ఆనంద భైరవి కొరియర్ ఓపెన్ చేసి చూడబోతూ ఉంటే అమ్మ ఒక్క నిమిషం ఆగు అది నాకు వచ్చిన కొరియర్ కాదు అనన్య వదినకు వచ్చిన కొరియర్ అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది అనన్య వైపు చూసి సైగ చేస్తూ ఉంటుంది ఈ పిల్లేంటి నన్ను ఇలా దూర్చింది అయినా సరే నాకు ఉపయోగపడేలా ఉందిలే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది అత్తయ్య గారు కొరియర్ వచ్చిందా నాకేనా ఇలా ఇవ్వండి అని అనన్య ఆనంద ఆనందభైవి దగ్గరకు వెళ్ళి అడుగుతూ ఉంటుంది ఆనంద కొరియర్ కొరియర్పై ఉన్న అడ్రస్ చూస్తూ ఉంటుంది ఇదేంటి కొరియర్ మీద నా పేరు ఉంటే అనన్యకు వచ్చిందని చెప్తున్నావు అని ఆనంద భైరవి లహరిని అడుగుతూ ఉంటుంది మీ పేరైతే కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా కొరియర్ సరాసరి ఇంటికి వస్తుందని మీ పేరు నేనే చెప్పాను అత్తయ్య గారు ఆ కొరియర్ ఇలా ఇవ్వండి అని అనన్య భైరవి చేతిలో నుంచి కొరియర్ తీసుకుని వెళ్ళిపోతుంది ఇక ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది మరోవైపు శరణ్య దర్శన్ ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు శరణ్య దర్శన్ వైపు చూసి సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటే దర్శన్ కూడా శరణ్యను చూసి నవ్వుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు ఈయనలో ఇంత మార్పు చూస్తుంటే కలో నిజమో అర్థం కావట్లేదు అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది శరణ్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో నండి ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది నేను బాగానే ఉన్నానే నువ్వెలా ఉన్నావు అని చెప్పి నండి సరే నేను అడుగుతూ ఉంటే సూపర్గా ఉన్నాను హ్యాపీగా ఉన్నాను చెప్పలేనంత అని సరైన చెప్తూ ఉంటుంది నువ్వు చెప్పే సంతోష మాటలు వింటుంటే నిజంగానే నువ్వు హ్యాపీగా ఉన్నట్టు నాకు అర్థమైంది లేవే అని చెప్పి నాండీ చెప్తూ ఉంటుంది అది సరే నీ లైఫ్ ఎలా ఉందో చెప్పు అని సరైన అడుగుతూ ఉంటుంది నీలాంటి హ్యాండ్సమ్ హస్బెండ్ నాకు రాలేదు కాబట్టి ఏదో యావరేజ్గా ఉంది నా లైఫ్ అని చెప్పి నాండీ చెప్తూ ఉంటుంది కుల్లుకుంది చాలేవే అని చెప్పి శరణ్య అంటుంది కుల్లుకోవటం కాదే ఉన్నదే చెప్తున్నాను అని చెప్పి నాండీ చెప్తూ ఉంటుంది ఇదంతా కూడా దర్శన్ వింటూ ఉంటాడు ఇంకెంతసేపు మురిసిపోతావు ఇంకెంతసేపు సంతోషపడతావు ఇంట్లో నుంచి ఎప్పుడైతే అడుగు బయట పెట్టి నాతో వచ్చావో అప్పుడే నీ సంతోషం గాలిలో కలిసిపోయింది శరణ్య అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు అది సరే శరణ్య ఎక్కడున్నావు అని నాండీ అడుగుతూ ఉంటుంది హనీమూన్కి వెళ్తున్నాను అని సరైన చెప్తూ ఉంటుంది ఓహో అదా నీ సంతోషము సరే హ్యాపీగా ఎంజాయ్ చేయి అని నాండి ఫోన్ కట్ చేస్తుంది ఇక మరోవైపు అనన్య కొరియర్లో వచ్చిన లహరి ఫొటోస్ని చూసి అమ్మాయి గారు చాలా దూరమే పోయినట్టుందే అని మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక లహరి పరిగెత్తుకుంటూ అనన్య రూమ్లోకి వచ్చి వదినా ఆ ఫొటోస్ అమ్మ ఎక్కడ చూస్తుందోనని కంగారు పడిపోయాను సమయానికి వచ్చి నన్ను సేవ్ చేశావు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఆ ఫొటోస్ ఏంటి వదినా అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది నువ్వే చూడు అని అనన్య ఫొటోస్ని ఇస్తుంది ఫొటోస్ చూసి లహరి షాక్ అయ్యి ఏంటి వదినా ఇవి అని చెప్పి అడుగుతూ ఉంటుంది నన్ను అడుగుతున్నావేంటి ఆ ఫోటోలో ఉన్నది నువ్వు అసలు అతనెవరు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది ఇతను నా బాయ్ ఫ్రెండ్ తన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కానీ మేమిద్దరం ఎప్పుడు కూడా ఇలా ఫొటోస్ తీసుకోలేదు వదినా అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది ఈ విషయం వరకు తెలిస్తే ఎంత గొడవైపోతుందో వీడు ఎవడో కావాలని ఫొటోస్ తీశాడు వీడు అడిగిన డబ్బులు ఇవ్వకపోతే నిజంగానే ఫొటోస్ వరకు పంపిస్తాడు అని చెప్పి లహరి కంగారు పడుతూ ఉంటుంది అప్పుడే లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది వదిన వాడే ఫోన్ చేస్తున్నాడు అని లహరి చెప్తూ ఉంటే లిఫ్ట్ ఏం చెప్తాడో తెలిసిద్ది అని చెప్పి ఆ చెప్తూ ఉంటుంది ఇక లహరి ఫోన్ లిఫ్ట్ చేసి ఎవడరా నువ్వు నువ్వు ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్